కొంతమూరు కాపుసేన ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మధురపూడి తోటలో ఘనంగా నిర్వహించారు. కాపుసేన వన సమారాధన ముఖ్య అతిథులు టీడీపీ రాష్ట్ర నాయకులు ఎర్ర వేణుగోపాలరాయుడు, కాపు నాయకులు పంతం కొండలరావు, బీజేపీ నగర అధ్యక్షులు బొమ్ముల దత్తు, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, ప్రముఖ న్యాయవాది కోడి సతీష్ నాయుడు, గంటా సునీల్ హాజరయ్యారు. బొరుసు శ్రీనివాస్ ముఖ్య అతిథులకు ఆహ్వానం పలికారు. పిల్లలకు, స్త్రీలకు, దంపతులకు పలు రకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఉదయం నుండి సాయంత్రం వరకు హాజరైన ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటట్లుగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆహ్వాన కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు వడ్డీ రామకృష్ణ, పిల్లా దుర్గాప్రసాద్, కొప్పర్తి బాలసుబ్రహ్మణ్యం, కడియం శివనాయుడు, ప్రసాద్, రాజేంద్ర, నాని, సత్యనారాయణ, అంబటి సత్యనారాయణ, బంగారాజు పాల్గొన్నారు.
ఈ రోజున కొంతమూరు గ్రామంలో యువకుల ఆధ్వర్యంలో కాపుసేన కార్తీక వన సమారాధన ఏర్పాటు చేయడం అనేది మధురపూడి తోటలో. ఈ సందర్భంగా కొంతమూరు గ్రామానికి సంబంధించి ఔత్సాహికులైనటువంటి యువకులు వడ్డీ రామకృష్ణ గారు, పిల్ల దుర్గాప్రసాదు, తోట రాజేంద్ర, ముండ్రేటి ప్రసాదు తదితరులు వీరందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడి గ్రామంలో ఉన్నటువంటి కాపు యువతను, కాపు మహిళలందరినీ కూడా సంఘటితపరిచి ఈ తోటలో కార్తీక సమారాధన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు ముఖ్య అతిథులుగా C C channel managing director Pantham Kondalarao గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి ఎర్ర వేణుగోపాలరాయుడు గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు గారు తదితర పెద్దలందరూ విచ్చేసి, అలాగే స్థానిక న్యాయవాది కోడి సతీష్ నాయుడు గారు తదితరులందరూ విచ్చేసి వారి సందేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాపుల్లో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించడానికి వారి వారి పిల్లల్ని విద్యా విజ్ఞానం సముపార్జించే దిశగా అందరూ కృషి చేయాలని, పిల్లల్ని బాగా చదివించుకుని వారిని ఉన్నత మార్గంలో చేరేలాగా వారు కృషి చేయాలని చెప్పి వారు సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలోని యువకులందరూ కలిసి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలకు, మహిళలకు కూడా వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు జరిపించడం, అనంతరం వారికి బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి యావన్ మంది పెద్దలకు అందరికీ కూడా కొంతమూరు గ్రామ కాపు సేన తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు, జై జై కాపు.